నా పేరు గణపల్లి ప్రసన్న కుమార్, మా చోడపాపలం, రాజుపాలెం మండలం, పల్నాడు డిస్టిక్. ఈ సంవత్సరం స్వస్తిక్ తేజాన్ని తీసుకున్నాం. ఆన్లైన్లో చూస్తే బాగానే ఉందన్నారు, నలుగురితో తీసుకున్నాం. ఎరువు వ్యవస్థ కానీ మాత్రం బాగానే సూపర్ ఉంది. క్వాలిటీ మొక్క బాగానే బతికిందన్న. మంచి కాపు, కాయ క్వాలిటీ, సైజు క్వాలిటీ సూపర్గా ఉంది. గ్రోతింగ్ కూడా బాగుంది. చూద్దాం అనుకున్నాం ఈ సంవత్సరమే. దగ్గర దగ్గర గనుపుల నుంచి చిక్కటి కాపు అన్న, సూపర్గా ఉంది. స్టార్టింగ్లో నుంచి బుట్ట బాగా తయారవడం, పూత గ్రోతింగ్ అని బాగా రావటం. 30 రోజులు నా నీళ్ళు పెట్టకుండా పెట్టగానే శుభ్రం క్వాలిటీ వచ్చింది. మంచి సైజు, కాయ బాగానే ఉంది. క్వాలిటీ సైజు ఒత్తి చూసిన గట్టిగానే ఉందన్న. ఒక స్టెప్ అయితే వచ్చిందన్న, మొత్తం కాయ అయింది. ఇప్పుడు పూత కూడా వస్తుంది. ఇంకా 2-3 స్టెప్పుల దాకా దిగుతాయి నాకు. ఎకరానికి 40 లోపల, 45 లోపల అయితే 15 గంటలు కాపుందన్న ఫస్ట్ స్టెప్లోనే. ఇప్పటికి దీనికి 2 సార్లు పెట్టింది బలం కట్టలు.
అలా వేరే రకాలతో పోల్చి
3 డేస్కి రిజల్ట్ బాగానే వస్తుంది, మంచి క్వాలిటీ. కానీ ఎకరం వేసానండి, దానికన్నా ఇదే బెస్ట్ క్వాలిటీ, తక్కువలో ఎక్కువ ఆదాయం. స్వస్తిక్ తేజ మంచి కాపు కానీ, చిక్కదనం కానీ, క్వాలిటీ కానీ బాగుందండి. ఎకరానికి దానికి 13 కట్టలు వేసానండి. దీనికి ఇప్పటికి 6 కట్టలు 7 కట్టలు పెట్టానండి. పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ.
అదే చెప్పండి.
నల్లికి కానీ కొమ్మకులుడు కానీ తక్కువ. పక్కల అన్ని మాగాడు పొలాలే, కంది చేలు వానకి కానీ ఎండకు కానీ బాగా తట్టుకుంది చేను.
చాలా
పూతలో కూడా ఎమ్మట్లు చూపిస్తుంది ప్రభావం, 2 రోజులకు ప్రభావం చూపిస్తుంది. పూత ఎమ్మట్లో కాయ అవుతుంది.
ఓకే.
నల్లికి కానీ తెగులు కానీ ముడతలు కూడా తక్కువే. మంచి రిజల్ట్ చేను, విత్తనం కూడా. స్వస్తిక్ తేజ వాళ్ళు టైం టు టైం ఫోన్ చేస్తున్నారు, ఏ మందులు కొడుతున్నారు అన్ని వివరం కనుక్కొని పలానా మందు కొట్టండి, పలానా అది వచ్చిద్ది, ఇదైనా వచ్చిద్ది, గ్రోతింగ్ పెరిగిద్ది, పూత కాయ అయిద్ది అని వస్తే చెబుతారన్న. ఫోన్ చేసి టైం టు టైం మందు కొట్టండి అన్న ముందు అంటారు. నేను ఈ రకాల విత్తనం వేసినా కూడా మంచి రిజల్ట్ రావట్లేదు చేనుకి. వేసిన 4 ఏళ్ళ నుంచి దండగా వస్తుంది, కాపు కూడా అంతగా లేదు. ఇప్పటికి 4 సంవత్సరాలు వేసుకుంటే 15 లక్షలు అప్పు పడ్డానండి. ఈ సంవత్సరం వేస్తానండి. ఈ సంవత్సరం రేటు ఉంటే ఈ అప్పు అంతా పోయిద్దండి. స్వస్తిక్ తేజ వేసుకోండి. ఈ సంవత్సరం నాకు రిజల్ట్ బాగా వచ్చిందండి. ముందుకు ఇంకో 2 ఎకరాలు కూడా బుకింగ్ చేసుకుంటా అండి. మొత్తం 4 ఎకరాలు వేస్తానండి. ఈ విత్తనం వచ్చి తక్కువ అండి, తాలు అంతగా తాలు లేదండి, తాలు తక్కువ అయిద్దన్న. మంచి కలరు, మంచి సైజు.
అయిపోయింది సార్. రెండో వీడియో లాస్ట్.
స్వస్తిక్ తేజ ఈ సంవత్సరం వేద్దాము చూసి మంచి రిజల్ట్ వచ్చింది. ముందు నాటికి ఇంకా 6 ఎకరాలకు బుకింగ్ చేసుకుంటా ఉన్నా విత్తనాలు. స్వస్తిక్ తేజకి పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. 50 గ్యారంటీ అన్న. చుట్టుపక్కల అన్నీ బాగుండి, చుట్టుపక్కల బాగుంటే 50 క్వింటాలు కాపు గడ్డ అన్న. అది కాక పక్కనే కాలువ పారితే చేను నెమ్ము సగం చేను ఆగిద్ది, అయినా కూడా కాసింది. నెంబర్ 1 క్వాలిటీగా గ్యారంటీ ఉందన్న, 100% 100. నీళ్ళు ఎక్కువైనా తట్టుకుంటుంది. అంటే ఈ చేను వేస్తే ఏటా ఏడు దాకా నెమ్మే, ఈ నెమ్ము కూడా తట్టుకుంది. రైతులు నెంబర్ 1 వేసుకొచ్చాను నమ్మకంగా.
Swastik Teja.